Hello friends, welcome back again. So ఇప్పుడు మనం astrology లో గ్రహాల గురించి నేర్చుకుంటున్నాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మనం కొన్ని గ్రహాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం బృహస్పతి అంటే Jupiter గురించి తెలుసుకుందాం. సో Jupiter వచ్చేసి మనకి దేవగురువు. అంటే ఆయన దేవతలకే కాదు, ఈవెన్ మనలో ఉన్న మంచి గుణాలకు కూడా ఆయనే గురువు. అంటే పది మందికి మంచి చేయడం, లేదా పీస్ లవింగ్ యాటిట్యూడ్, లేదా ఒక మెంటరింగ్ యాటిట్యూడ్, అంటే పది మందికి గైడెన్స్ ఇచ్చే యాటిట్యూడ్. సో ఇలాంటి మంచి గుణాలకన్నిటికీ ఆయనే గురువు. సో ఇక astrology లో ఆయన్ని మనం ఒక రాజగురువులాగా కన్సిడర్ చేస్తాం. అంటే ఇప్పుడు మనం ఎలా అయితే సూర్యుని రాజు అంటామో అలానే మనం బృహస్పతిని రాజగురువు అని చెప్పొచ్చు. సో ఈయన వచ్చేసి మన లైఫ్లో ఉన్న అందరి గురువుల్ని, అంటే మన టీచర్లు, ప్రొఫెసర్లు, లెక్చరర్లు, అలానే మనకి మెంటరింగ్ చేసేవాళ్ళు, లేదా మనకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, మనకి మంచి చెప్పేవాళ్ళు, అలానే మనకి ఆధ్యాత్మికవేత్తలు, స్పిరిచువల్ లీడర్స్, సో పూజారులు, సో ఇలాంటి వాళ్ళందరినీ ఈయనే ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాడు. సో అలానే మన ఆఫీస్లో ఉన్న సుపీరియర్స్, అంటే మన బాసెస్, మన మేనేజర్స్, మన టీమ్ లీడర్స్, దాంతోపాటు మన ఇంట్లో ఉన్న పిల్లలు, మన కొడుకులు, మన పుత్ర సంతానం లేదా వాళ్ళ కొడుకులు, సో వీళ్ళందరినీ ఈయనే సూచిస్తూ ఉంటాడు. అంటే బృహస్పతి ఎవరికైతే మంచిగా ఇన్ఫ్లుయెన్స్ అవుతాడో లేదా మంచి దృష్టితో చూస్తుంటాడో వాళ్ళకి వీళ్ళందరితో రిలేషన్షిప్ మంచిగా ఉంటుంది. వీళ్ళు ఆటోమేటిక్గా పూజారులను గౌరవిస్తూ ఉంటారు, వాళ్ళ టీచర్లను గౌరవిస్తూ ఉంటారు, వాళ్ళ లెక్చరర్లను గౌరవిస్తూ ఉంటారు, అలానే వాళ్ళ బాసెస్తో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో దాంతోపాటు టీచర్లు కూడా వీళ్ళని ఇష్టపడుతూ ఉంటారు, అలానే వాళ్ళ బాసెస్ వీళ్ళని ఇష్టపడుతూ ఉంటారు, వాళ్ళ పిల్లలతో రిలేషన్షిప్ మంచిగా ఉంటుంది. సో ఎవరికైతే Jupiter మంచిగా ఉంటాడో ఇవన్నీ వీళ్ళకి జరుగుతూ ఉంటాయి. సో ఇక astrology లో Jupiter బేసికల్గా మనకి ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏంటంటే మన నాలెడ్జ్. సో Jupiter వల్లే మనకి నాలెడ్జ్ వస్తుంది, ఆయన వల్లే మనకి పాజిటివ్ యాటిట్యూడ్ వస్తుంది, ఆయన వల్లే మనకి మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, మంచి Wisdom వస్తుంది, అలానే ఆయన వల్ల మనకి స్పిరిచువల్ టెండెన్సీస్ పెరుగుతాయి, అలానే మనకి భక్తిభావం పెరుగుతుంది. సో మనకి దైవం నుంచి హెల్ప్ రావడానికి కారణం కూడా జూపిటరే. సో దాంతోపాటు ఈయన మనకి జాబ్లో ప్రమోషన్స్ కూడా ఇస్తూ ఉంటాడు. సో అంటే ఇప్పుడు మనకి జాబ్ అన్నప్పుడు జనరల్గా మనకి సాటర్న్ వచ్చి జాబ్ కారకుడు, కాకపోతే ఏంటంటే జాబ్లో ఎదగాలంటే మనకి Jupiter యొక్క క్వాలిటీ, Jupiter యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలా వరకు అవసరం. సో దాంతోపాటు సంఘంలో పేరు ప్రతిష్టలు పొంద పొందాలన్నా, గౌరవం పొందాలన్నా, అందరితో రిలేషన్షిప్ మంచిగా ఉండాలనుకున్నా, మన పిల్లలతో రిలేషన్షిప్ బాగుండాలనుకున్నా, లేదంటే మనకి ప్రాస్పెరిటీ, ఓవరాల్ ప్రాస్పెరిటీ అంటే అన్నిట్లో సాటిస్ఫాక్షన్ ఉండాలనుకున్నా, లైఫ్ ఓవరాల్గా ఎదగాలి అంటే మనకి Jupiter యొక్క మంచి ఇన్ఫ్లుయెన్స్ చాలా వరకు అవసరం. సో ఫస్ట్ Jupiter మనకి ముఖ్యంగా ఇచ్చేది ఏంటంటే నాలెడ్జ్, పాజిటివ్ యాటిట్యూడ్. సో ఎప్పుడైతే మనకి మంచి Jupiter ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో ఆటోమేటిక్గా మనలో పాజిటివ్ హోప్స్ చాలా వరకు ఉంటాయి. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒక పాజిటివ్ హోప్తో, ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో తట్టుకునే శక్తి వచ్చేది ఎప్పుడంటే మనకి Jupiter యొక్క ఇన్ఫ్లుయెన్స్ మంచిగా ఉన్నప్పుడు. సో దానికోసమనే మన బర్త్ చార్ట్లో ఎన్ని గ్రహ దోషాలున్నా ఒక Jupiter యొక్క ఇన్ఫ్లుయెన్స్ మంచిగా ఉన్నా, స్ట్రాంగ్గా ఉన్నా ఆటోమేటిక్గా మిగతా గ్రహ దోషాలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. సో దానికి కారణం ఏంటంటే Jupiter బేసికల్గా మనకి పాజిటివ్ యాటిట్యూడ్ ఇస్తాడు. సో మనకి సూర్యుడి వల్ల మంచి రాజసం రావచ్చు, లేదంటే చంద్రుడి వల్ల మనకి మంచి మైండ్ స్ట్రాంగ్గా ఉండి ఉండొచ్చు, లేదంటే కుజుడి వల్ల మనకి ఒక ఎనర్జెటిక్ యాటిట్యూడ్ ఉండి ఉండొచ్చు, లేదంటే మెర్క్యూరీ వల్ల మంచి ఇంటెలిజెన్స్ ఉండి ఉండొచ్చు, ఇంకో గ్రహం వల్ల ఇంకో క్వాలిటీ వచ్చి ఉండొచ్చు. సో ఎన్ని క్వాలిటీస్ ఉన్నా ఒక గురు క్వాలిటీ మనకి యాడ్ అయినప్పుడు, అంటే ఒక Jupiter ఇన్ఫ్లుయెన్స్ మనకి యాడ్ అయినప్పుడు ఆటోమేటిక్గా అన్ని క్వాలిటీస్కి ఒక మంచి గైడెన్స్ దొరుకుతుంది. సో మంచి ప్రాస్పెరిటీ, మంచి Growth దొరుకుతుంది. ఎందుకంటే బేసికల్గా Jupiter అంటేనే గురువు, గురువు అంటేనే మంచి చేసేవాడు, గైడెన్స్ ఇచ్చేవాడు, మన ఎదుగుదలను కోరుకునేవాడు. సో మనలో పెంచే గుణాన్ని, అంటే మనకి ఏదైతే ఆయన దృష్టి ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆయన దృష్టి కెరియర్లో ఉంటే ఆటోమేటిక్గా మన కెరియర్ ఎన్హాన్స్ అవుతూ పోతుంది. సో ఆయన దృష్టి మన హెల్త్ మీద ఉంటే మన హెల్త్ బాగుపడుతూ పోతుంది. ఆయన దృష్టి మన నెట్వర్క్ మీద, ఫ్రెండ్స్ మీద ఉంటే ఆటోమేటిక్గా మన నెట్వర్క్ సర్కిల్ పెరుగుతూ పోతుంది. అంటే గురు దృష్టి దేని మీద అయితే ఉందో అది ఆటోమేటిక్గా పెరుగుతుంది. సో ఎందుకంటే గురువు యొక్క లక్షణమే పెంచడం. సో కాబట్టే గురు దృష్టి అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకి ఎన్ని గ్రహ దోషాలు ఉన్నా, మనకి సూర్యుడు బాగాలేకపోయినా మన కాన్ఫిడెన్స్ తగ్గిపోవచ్చు, లేదా చంద్రుడు బాగాలేకపోయినా మన మైండ్ మీద ఎఫెక్ట్ పడవచ్చు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక్క గురుదృష్టి దాని మీద పడిందంటే ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా తగ్గిపోయే ఛాన్స్ ఉంది. సో దానివల్లే చాలామంది చెప్తారు బర్త్ చార్ట్లో మనకి అసెండెంట్లో అంటే లగ్నంలో Jupiter మంచి ఇన్ఫ్లుయెన్స్తో ఉంటే, మంచి దృష్టితో ఉంటే ఆటోమేటిక్గా ఎన్ని గ్రహ దోషాలు ఉన్నా ఆటో అన్నీ తగ్గిపోతాయి. ఎందుకంటే మన లైఫ్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, లైఫ్లో మనకి దైవం నుంచి వచ్చే హెల్ప్ చాలా వరకు ఉంటుంది, మనలో Spirituality చాలా వరకు ఉంటుంది. ఆ తర్వాత ముఖ్యంగా గురువు చేసేది ఏంటంటే జాబ్లో ప్రమోషన్స్. సో ఎందుకంటే గురువు అంటేనే Wisdom, గురువు అంటేనే నాలెడ్జ్. సో ఈ నాలెడ్జ్ మనం జాబ్లో పెట్టినప్పుడు అలానే గురువు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే మన సుపీరియర్స్తో మంచి రిలేషన్షిప్ పెంచడం. సో ఎప్పుడైతే మనం మంచి రిలేషన్షిప్ ఉంటుందో ఆటోమేటిక్గా మనకు ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో దాంతోపాటు ఎవరైతే గురువు ఇన్ఫ్లుయెన్స్తో ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా వేరే వాళ్ళకే గైడెన్స్ ఇస్తూ ఉంటారు, వేరే వాళ్ళకి ఒక మెంటర్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే మనం కింద వాళ్ళకి మంచి చేస్తామో అలానే పైన వాళ్ళతో మంచి రిలేషన్షిప్ పెట్టుకుంటామో ఆటోమేటిక్గా మనకి జాబ్లో ఎదిగేదానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి. సో దాంతోపాటు గురువు ఇచ్చేది ఏంటంటే ఒక పుత్ర సంతానం. సో పుత్ర సంతానం అన్నప్పుడు మంచి సంతానంతో పాటు వాళ్ళతో మంచి రిలేషన్షిప్ కూడా ఇస్తాడు. సో ఎప్పుడైతే మనకి Jupiter మంచిగా ఉన్నాడో మన ఫ్యామిలీ బాగా వృద్ధి చెందేదానికి, మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండేదానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. ఆయన జనరల్గా ప్రాస్పరిటీని ఇస్తాడు, అంటే డబ్బు కాదు, ఆనందం, అంటే ఓవరాల్ ప్రాస్పరిటీ, మనకి ఏది కావాలో అది ఇస్తాడు. అలానే మంచి యాటిట్యూడ్ కూడా ఇస్తాడు. సో మన దగ్గర డబ్బు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సంతోషంగా ఉండగలము అంటే దానికి Jupiter యొక్క ఇన్ఫ్లుయెన్సే కారణం. ఇక ఈయన ఆడవాళ్ళకైతే ఆడవాళ్ళల్లో ఒక తన భర్తని అంటే వాళ్ళ స్పౌస్కి రిలేషన్షిప్ సూచించేవాడు కూడా జూపిటరే. అదే మగవాళ్ళకైతే మనం వీనస్ యొక్క రిలేషన్షిప్ బట్టి భార్య ఎలా ఉంటుందని చెప్తాం. అదే మనం ఆడవాళ్ళ అయితే తన Jupiter ఒక ఇన్ఫ్లుయెన్స్ బట్టి తన భర్త ఎలాంటి వాడో చెప్పొచ్చు. సో ఆడవాళ్ళకైతే ముఖ్యంగా Jupiter ఉన్నవాడు చాలా స్ట్రాంగ్గా ఉండడం చాలా అవసరం.
సో దాంతోపాటు సంఘంలో గౌరవం పొందాలన్నా, పేరు ప్రఖ్యాతులు పొందాలన్నా, మంచి పేరు రావాలన్నా, ఒక మంచిగా సపోర్ట్ తెచ్చుకోవాలనుకున్నా, అంటే చుట్టుపక్కల ఉన్న ప్రజలతో మనకి సపోర్ట్ రావాలన్నా, సో దేనికైనా సరే Jupiter యొక్క స్ట్రెంగ్త్ చాలా అవసరం. ఎందుకంటే Jupiter లేనిదే మనకు లైఫ్లో గైడెన్స్ అంటూ ఉండదు, Jupiter లేనిది మన లైఫ్లో Growth అంటూ ఉండదు. ఎన్ని గ్రహాలు స్ట్రాంగ్గా ఉన్నా ఒక Jupiter గ్రహం ఒకటి వీక్ అయిపోతే ఆటోమేటిక్గా మన Growth తగ్గిపోతుంది. సో రాజు ఎంత గొప్పవాడైనా ఒక రాజగురువు లేకపోతే ఖచ్చితంగా రాజు ఎదగలేడు. సో రాజు ఎంత వీక్గా ఉన్నా రాజగురువు స్ట్రాంగ్గా ఉండి రాజగురువుని ఫాలో అవుతూ ఉంటే ఆటోమేటిక్గా రాజ్యం పెరుగుతుంది. అదేవిధంగా మన లైఫ్లో కూడా మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని గ్రహ దోషాలు ఉన్నా ఒక్క Jupiter ఇన్ఫ్లుయెన్స్ మంచిగా ఉంటే ఆటోమేటిక్గా మన లైఫ్ ఎన్హాన్స్ అవుతూ పోతుంది, మన లైఫ్ ఖచ్చితంగా పెరుగుతూ పోతుంది. సో ఇక మన లైఫ్లో Jupiter యొక్క ఇన్ఫ్లుయెన్స్ మంచిగా ఉండాలి, మన ఎనర్జీస్ Jupiter ఎనర్జీస్ బాగా పెరగాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఫస్ట్ గురువుల్ని గౌరవించాలి. సో గురువుల్ని, గురువు లాంటి వాళ్ళని, అంటే మన టీచర్స్, ప్రొఫెసర్స్, లెక్చరర్స్, మన మెంటర్స్, మనకు మంచి చెప్పేవాళ్ళు, ఈవెన్ మన సుపీరియర్స్, మన బాసెస్, మన మేనేజర్స్, మన టీమ్ లీడర్స్, వీళ్ళందరినీ బేసికల్గా గౌరవించాలి. సో గౌరవించాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలి. ఈవెన్ వాళ్ళు తెలియక తెలిసి తెలియక కొన్ని తప్పులు చేసినా మన కర్తవ్యం ప్రకారం మనం ఒక గురువుకి ఇచ్చే గౌరవం మనం ఖచ్చితంగా ఇవ్వాలి. హుందాగా మనం వాళ్ళని ఒక గురువుగా స్వీకరించినప్పుడు చిన్న చిన్న తప్పుల్ని కూడా పట్టించుకోకుండా వాళ్ళకి మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి ట్రై చేయాలి. సో ఎప్పుడైతే మనం గురువుల్ని గౌరవిస్తామో, ఎప్పుడైతే మనం పూజారులను గౌరవిస్తామో, ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికవేత్తల్ని గౌరవిస్తామో ఆటోమేటిక్గా మనలో Jupiter ఎనర్జీస్ ఎన్హాన్స్ అవుతూ పోతాయి. సో దాంతోపాటు జనరల్గా స్పిరిచువల్ లైఫ్ని లీడ్ చేసే వాళ్ళలో కూడా Jupiter ఎనర్జీ చాలా వరకు ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంది. సో అంటే రోజు పూజలు చేసేవాళ్ళు, రోజు ఎక్కువగా టెంపుల్స్ని విజిట్ చేసేవాళ్ళు. సో మన టెంపుల్స్ అనే కాదు, ఈవెన్ అది క్రిస్టియానిటీ ఉండొచ్చు లేదా ఇస్లాం ఉండొచ్చు. సో వాళ్ళ వాళ్ళ మతాల్లో ఎవరైతే స్పిరిచువల్గా ఉంటారో, ఎవరైతే వాళ్ళ మత గురువులతో మంచి రిలేషన్షిప్ కానీ వాళ్ళ మత గురువులకి మంచి గౌరవం ఇస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి Jupiter ఎనర్జీ చాలా వరకు స్ట్రాంగ్గా ఉంటాయి. సో దాంతోపాటు అబద్ధాలు ఆడడం తగ్గించడం, దాంతోపాటు ధర్మంగా నడుచుకోవడం, సో ఏ పని చేసినా మనం దాంట్లో ధర్మాన్ని ఎత్తుక్కోవడం, సో ఇలాంటి పనులు చేయడం వల్ల ఏమవుతుందంటే Jupiter యొక్క క్వాలిటీస్ చాలా వరకు స్ట్రాంగ్గా తయారవుతాయి. సో ఎప్పుడైతే Jupiter ఎనర్జీ మనకు మంచిగా ఉంటుందో ఆటోమేటిక్గా మనలో మంచి ప్రాస్పరిటీ వచ్చేదానికి చాలా వరకు అవకాశం ఉంది, మన లైఫ్లో ఎదిగేదానికి అవకాశం ఉంది. సో ఇది ఇవాళ video and thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి. And thank you very much. Next వీడియోలో మనం శుక్రాచార్యుడి గురించి మనం మాట్లాడుకుందాం. And thank you very much. Bye.